గుడ్ మార్నింగ్ అండి, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారు? ఈ మాట చెప్పి ఇలా కెమెరా పట్టుకొని వీడియో తీసి ఎన్ని రోజులు అయిందో, ఈరోజు ఒక మంచి వ్లాగ్తో మీ ముందుకు వచ్చాను అనమాట. అందరికీ నచ్చే వ్లాగు, మంచి ప్రొడక్టివ్ రొటీన్ అని చెప్పొచ్చు. సో వీడియో అయితే స్టార్ట్ చేస్తాను. ప్లీజ్ దీనికి ముందు అందరూ వీడియోని లైక్ చేసి అండ్ హైప్ సిక్స్టీ పాయింట్స్ కూడా ఇచ్చేసి వీడియో అయితే కంటిన్యూ చేయండి. డెఫినెట్లీ మీకు కూడా హ్యాపీగా అనిపించింది, వీడియో అంతా కూడా మంచి మోటివేషనల్గా ఉంటుంది అని అయితే ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. సో వీడియో అయితే కంటిన్యూగా చూసేయండి. పొద్దు పొద్దున్నే లేచి జస్ట్ బ్రష్ చేసి కూర్చున్నాను అంతే. ఇంకెక్కడ పనులు అక్కడే ఉన్నాయి. నా పని చూపిస్తే మీకే పిచ్చెక్కిద్ది. ఒకసారి చూడండి ఎలా ఉందో. ఇప్పుడే ఇప్పుడే పని స్టార్ట్ అనుకున్నానా, లేచి వచ్చేసింది అనమాట. ఇంకేవిడ లేస్తే ఏం పనులు అవుతాయి చెప్పండి? అవుతాయి ఏమన్నా? చేయనిస్తుంది ఏమన్నా? చేయనిస్తుందా పనులు? ఓమో కుక్ మార్నింగ్ బెట్టా, కుక్ మార్నింగ్ చెప్పు. Good morning. దయ్యాలోడు ఈడు, దయ్యాలోడు చూడే ఒకసారి చూడే. అయ్యో ఇప్పుడే లేచిందండి. లేచింది, ఈయన కూడా లేచి వచ్చాడనమాట. ఓ మాట చెప్పాలంటే నాకు ముందు లేచింది ఈయన. సో ఇప్పుడు ఇద్దరం కలిసి సతీ సమేతంగా కూరగాయలు తెచ్చుకోవడానికి వెళ్తున్నాం చిల్లర కొట్టుకి.
చిల్లర కొట్టుకి.
అలా ఇద్దరం కలిసి చిల్లర కొట్టుకెళ్ళి కావాల్సిన సరుకులు, కూరగాయలు అన్నీ తీసుకొని అలా రిటర్న్ అవుతున్నామో లేదో, మా ఆయన వల్ల చిన్నప్పటి ఫ్రెండ్ అయితే కలిసారనమాట, రెహమాన్ అన్నయ్య. సో అన్నయ్య కలవగానే ఇంకా అన్నయ్యతో కలిసి టిఫిన్ తీసుకొని మా ఇంటికి తీసుకొని వచ్చి అందరం కలిసి టిఫిన్ చేసి కాసేపు మాట్లాడుకున్నాం అనమాట. ఇంకా అంతే, పిల్లల స్కూల్ టైం అది ఇది అయింది. ఇంకా ఏ వ్లాగ్ ఏం తీయలేదు, అవ్వలేదండి ఇంకా ఆ రోజు. ఇది నెక్స్ట్ డే అనమాట. అద్భుతమైన ప్రోడక్ట్ అండి Agaro Regency multi cook kettle అనమాట. చాలా చాలా బాగా వర్క్ అవుతుంది ఇదైతే. ఈ ఒక్క కెటిల్ ఉందంటే చాలా చాలా రెసిపీస్ చేయొచ్చు. మెయిన్గా బ్యాచిలర్స్కి ఇంకా హాస్టలర్స్కి కూడా సింపుల్ సింపుల్ రెసిపీస్ అన్నీ చేసుకోవచ్చు, ఇన్స్టెంట్గా చేసేవన్నీ కుక్ చేసుకోవచ్చు అనమాట. సో ఫస్ట్ అయితే మీకు ఎగ్స్ బాయిల్ చేసి చూపిస్తాను, నెక్స్ట్ మ్యాగీ కూడా చేస్తాను. ప్రిన్స్ అమ్మ తెగ మ్యాగీ అని అడుగుతుంది. సో ఇదిగోండి ఇలా వస్తుందన్నమాట. కెటిల్ బాడీ అంతా ఇలా ఉంటుంది. ఇక్కడేమో ఆన్ ఆఫ్ బటన్స్ ఉంటాయి అనమాట మనకి. సో ఇది మనకి కుక్ అవ్వగానే ఆటోమేటిక్గా ఆఫ్ అయిపోతుంది. దీంతో మనకి స్టీమ్ చేసుకోవడానికి ఇది ఒక బౌల్ వస్తుంది, కేక్స్ స్వీట్స్ అవి చేసుకోవడానికి ఇది ఒక బౌల్ ఒకటి వస్తుంది. అండ్ ఇది స్టాండ్ అనమాట, మనకి కేక్ కప్ది పెట్టడానికి కింద అడగంటకుండా ఉండడం కోసం ఇలా స్టాండ్ అయితే వస్తుంది. అండ్ ఎగ్స్ బాయిల్ చేసుకోవడానికి ఇలా ఒక ట్రే కూడా వస్తుంది అనమాట. ఇది పెట్టేసి చక్కగా వాటర్ పోసేస్తే ఎగ్స్ కూడా మంచిగా ఉడికిపోతాయి అనమాట. సో ప్రజెంట్ ఎగ్స్ అయితే ఉడకబెట్టేస్తాను. ఎగ్స్ పెట్టేశాను, మూత పెట్టేస్తున్నాను. ఇలా గ్లాస్ లిడ్ కూడా వస్తుంది, హ్యాండిల్కి ఇది వస్తుంది అనమాట.
ప్లగ్ చేసేసి విత్ ఇన్ టెన్ మినిట్స్లో ఎగ్స్ కూడా బాయిల్ అయిపోతాయి అనమాట. ఇంకా దీంట్లో ఏం చేశాను అనేది కంటిన్యూ అవుతుంది, వీడియో చూసేయండి. టెన్ మినిట్స్ అలా ఉంచానో లేదో ఎగ్స్ అయితే చక్కగా బాయిల్ అయ్యాయి. సో పొట్టు తీసేసి పిల్లలు ఇద్దరికి తినిపించేసాను. తర్వాత మీకు ఒకటి చూపిద్దామని చెప్పేసి చల్లారిన తర్వాత ఇదిగోండి పీల్ చేసేస్తున్నాను. చక్కగా బాయిల్ అయిపోతుందండి. మల్టీ మల్టీపర్పస్కి అయితే యూజ్ చేసొచ్చు అనమాట దీన్ని. ఇంక ఇక్కడేమో నేను టీ పెడతా ఉన్నాను. ఈలోపు ప్రిన్స్ అమ్మ మ్యాగీ ప్యాకెట్లు కొనుక్కొని వచ్చి మ్యాగీ చేయమని ఒకటే గోల అనమాట. సో ఆవిడ కోసం ఇప్పుడు మ్యాగీ అయితే చేస్తున్నాను అనమాట. ఎప్పుడూ అడగదు, ఎప్పుడో ఒకసారి అడిగిద్ది. అప్పుడు అడిగినప్పుడు మాత్రం ఖచ్చితంగా చేస్తాను. ఇంకా దాని మీద ఒకసారి చేసామంటే కుతి తీరితే ఇంకా అడగదనమాట. అందుకని ఎప్పుడన్నా అడిగితే ఖచ్చితంగా చేస్తాను. సో అలా మూడు మ్యాగీ ప్యాకెట్లు కొనుక్కొని వచ్చింది. సో తెచ్చుకోగానే వెంటనే కెటిల్లో ఇది చేసి పెట్టాను అనమాట.
ఏదన్నా పిల్లల కోసం చేస్తామంటే ఇంకా దాని మీదే ఉంటుంది కదా. అలా మా లక్కీ గడైతే దాని గురించి బోల్డ్ అని కబుర్లు చెప్తా ఉంది, వింటూ అయితే అది స్టార్ట్ చేశాను.
ఈ మ్యాగీకి, పాస్తాకి, ఇంకా కొన్ని రెసిపీస్కి ఈ Agaro Regency multi cook kettle అయితే యూజ్ చేస్తాను అనమాట. చాలా చాలా సింపుల్గా చాలా ఈజీగా అయిపోతుంది. అదే ఆటోమేటిక్గా ఆఫ్ అయిపోతుంది అనమాట. సో దీని అయితే యూజ్ చేస్తున్నాను. ఫస్ట్ ఇదిగోండి వాటర్ అయితే పోసేసుకోవాలి. యాజ్ టీజ్గా మనం ఎలా చేసుకుంటామో సేమ్ అండి. మ్యాగీని ఉడకబెట్టేసుకొని కావాలంటే తాలింపు వేసేసుకోవచ్చు. సో ఫస్ట్ అయితే మ్యాగీని ఉడకబెట్టేసుకుందాము. వాటర్ పోసేసాను, మూత పెట్టేసాను, ఇదిగోండి ప్లగ్ ఇన్ చేసేసాను, స్విచ్ చేసేసాను.
Let
తర్వాత ఇదిగోండి ఆన్ చేసేసా. ఇంకా
ఈ Agaro Regency multi cook kettle అయితే చాలా బాగా యూజ్ అవుతుంది. ఒక్క రెసిపీ కాదు, మల్టీ రెసిపీస్ అయితే చేసుకోవచ్చు. సో మీకు వన్ బై వన్ అయితే నేను చూసి చూపిస్తాను. ఇప్పుడైతే నీళ్ళు బాగా మసులుతున్నాయి కదా, మ్యాగీ కట్ చేసుకొని అందులో వేసుకోవాలన్నమాట. ఎవరికైనా కావాలంటే ట్యాగ్ ప్రోడక్ట్లో ట్యాగ్ చేస్తాను చూడండి, కావాల్సిన వాళ్ళు బై చేయొచ్చు ఇక్కడి నుంచే. సో ఇలా మ్యాగీ వేసేసుకొని చక్కగా ఉడికిన తర్వాత అందులో ఇచ్చిన మసాలా పొడి ప్యాకెట్ కూడా వేసుకుంటే సింపుల్గా మ్యాగీ కంప్లీట్ అయిపోతుంది. రెగ్యులర్గా తినకూడదులేండి, అప్పుడప్పుడు ఎప్పుడన్నా పిల్లలు అడిగినప్పుడు కానివ్వండి, సింపుల్గా ఏదైనా స్నాక్ ఐటమ్ కావాల్సినప్పుడు కానివ్వండి చేసుకోవచ్చు. హాస్టలర్స్కి అయితే బాగా యూజ్ అవుతుందండి. వాళ్ళకైతే చక్కగా ఎక్కువ గ్యాస్ అది ఉండాలి అన్న ఏం లేదనమాట. చక్కగా కరెంట్ ఉంటే చాలు, కెటిల్ ఒకటి ఉందనుకోండి హ్యాపీగా చేసుకోవచ్చు. ఇందులో చేసే రెసిపీస్ అన్నీ మీతో షేర్ చేస్తాను, కావాల్సిన వాళ్ళైతే బై చేయొచ్చు.
మా లక్కీ
అయితే గోల గోల అనమాట, అది అయ్యేదాకా కూడా వెయిట్ చేయట్లేదు అనమాట. కావాలమ్మా కావాలమ్మా అని చెప్పేసి అడుగుతానే ఉంది. సో ఇంక ఇందులో మ్యాగీ వేసిన తర్వాత మంచిగా మొత్తం కలిపేసి మూత పెట్టేసి మంచిగా బాయిల్ అవనిచ్చాను. అది బాగా ఉడికిన తర్వాతనే అందులో ఇచ్చిన మసాలా పొడి ప్యాకెట్ అనేది వేయాలి, మ్యాగీ మసాలా అనేది. అప్పుడు ఇంకా కొంచెం ఆ మ్యాగీ మొత్తానికి కూడా పడుతుందన్నమాట. సో ఇదిగోండి, వాడికి ఏదైనా చేస్తా అంటే చేయనివ్వాలి, వద్దు అని అంటే అంటే ఇలా చేస్తుంది అనమాట.
వావ్, సో ఇదిగోండి ఆల్మోస్ట్ రెడీ అనమాట మ్యాగీ.
ఇప్పుడు కింద
నా పేరు మ్యాగీ, మా ఆవిడ ఇప్పుడు చేస్తుంది మ్యాగీ.
టిపిరి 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 మా ఇట్లా టిపిరి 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 చే వీళ్ళకి
నువ్వు ఆ డ్యాన్స్ చేస్తుంటే బావా నాకు బ్యాక్గ్రౌండ్లో ఒక్కడే రావడం ఒక్కడే పో చూడండి అసలు ఎలా కొడుతుందో.
ఏయ్ దెబ్బలు తింటావు.
వెళ్ళొచ్చారు డీమార్ట్కి.
డీమార్ట్కి వెళ్ళాక వన్ టౌన్
అబ్బో
మూడేస్తే ఐదు రూపాయలువి ఇంత వచ్చింది.
చాలు మమ్మీ ఇద్దరికి.
నాకు ఇంత వాడికంత.
Same same but different. No ఎక్కువ నో తక్కువ,
అదొక్కటి వాడికి.
సొంత తయారీ. అమ్మా ఎలా ఉంది?
తిన్నా ఇప్పుడే, బాగుంది వేడి వేడిగా.
రే లక్కీ, అమ్మ తీసుకెళ్తుంది రా స్పూనా? ఏం కావాలి?
ఇక్కడ పెట్టాలేరా? వెళ్దామా? ఇప్పుడే ఎందుకు అక్క వాకింగ్ వస్తావా?
ఎలా ఉందో చెప్పండి రా కొంచెం పీస్ రా.
సూపర్.
ఇప్పుడు లక్కీ గారు చూడండి. చెప్పు తల్లి ఎలా ఉంటుంది లక్కీ? లక్కీ
ఆగవే, కాలిద్దేమో అనుకుంటున్నా.
ఖాళీ దాగమా? అమ్మా టీవీలో యాడ్లో చూపిస్తారు కదా, సేమ్ అలాగే అన్నామ్మా. అమ్మ ఆడికోటి పెట్టు, మా ఆడికి వేడి వేడిగా ఉంది ఒకటి తినిపించాడికి పట్టు. అది కాలుతుందమ్మా, అందుకే అక్క తినిపిస్తుంది. పట్టు.
మ్యాగీ చాయ్ పెట్టానండి, నాకు కూడా అనుకోండి, బట్ ఏదో అంటారుగా సొమ్ము గర్ది సోకో గర్ది లాగా ఆయన పేరు చెప్పి నేను తాగుతా. ఏం తినట్లేదులేమా, సెలవులు ఇస్తే మా ప్రిన్స్ అమ్మ వెతుక్కుంటా ఉంటది. ఏం అడగాలి, ఏం చేయించుకోవాలి, ఏం తినాలి, ఇదే పనిగా.
అయిపోయిందా చాయ్? అయిపోయిందా? నాకు అసలు ఛాయ్ ఇవ్వలేదు.
అదంతా ఒకరోజు వ్లాగ్ అనమాట. ఈ వ్లాగ్లో దగ్గర దగ్గర ఒక ఫోర్ ఫైవ్ డేస్ వ్లాగ్స్ అయితే ఉన్నాయన్నమాట. ఇది నా బర్త్డే వ్లాగ్ అండి. అందరికీ ఎప్పటి నుంచో షేర్ చేసుకోవాలనుకుంటున్న వ్లాగ్ అనమాట. ఈసారి నా బర్త్డే అయితే మా అబ్బాయి చాలా చాలా సర్ప్రైజింగ్గా ప్లాన్ చేసి చేశాడనమాట. చాలా హ్యాపీగా అనిపించింది. నిజంగా నా లైఫ్ టైం మెమరీ అని చెప్పొచ్చు. సో ఆ రోజు వాడికి ఎందుకు అనిపించింది ఏంటో, నేనైతే కేక్ ఒక్కటి ఎక్స్పెక్ట్ చేశాను కానీ ఇవంతా ఎక్స్పెక్ట్ చేయలేదు. చక్కగా క్యూ ఉంది, అది ఏమంటారు బెల్ట్ కానివ్వండి, గన్స్ కానివ్వండి, అంతా అసలు నాకు ఇష్టమైన కేకు అన్నీ వాడు అసలు భలే ప్లాన్ చేశాడు. భలే హ్యాపీగా అనిపించింది. మ్యాగీనే నా లైఫ్లో నాకంటూ సర్ప్రైజ్లు ఇవ్వడానికి ఇంకా మ్యాగీ తప్ప ఏ ఎక్స్పెక్టేషన్స్ ఎప్పుడూ లేవన్నమాట. అట్లాంటిది ఫర్ the first time నా లైఫ్లోనే మా అబ్బాయి అలా సర్ప్రైజ్ చేయడం అనేది చాలా హ్యాపీగా అనిపించింది. చాలామందికి తెలుసు కదీర్ గురించి, తెలియని వాళ్ళకి చెప్తాను. మా బావగారు వాళ్ళ అబ్బాయి అండి, చాలా చాలా బాగుంటాడు. చిన్నప్పటి నుంచి మా మధ్య ఉన్నాడనమాట. సో హాస్టల్లో ఉన్న ఒక టూ ఇయర్స్ త్రీ ఇయర్స్ దూరంగా ఉన్నాడు. తర్వాత మళ్ళీ వాడు ఇప్పుడు దగ్గరలోకి వచ్చారనమాట. ఆ రోజు నిజంగా అసలు ఎంత మురిసిపోయాను, ఎంత హ్యాపీగా ఉన్నానో చెప్పలేను నా మాటలైతే. నేను చాలా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను నాన్న. Thank you so much ఆ సర్ప్రైజ్కి అయితే.
చాలా నా వెనకాల బాంబులు పేలుతున్నాయి చూడండి, అవి కూడా అనమాట. బాంబులు ఏంటి, ఆ గన్స్ ఏంటి, నాకు ఇష్టమైన కేక్ ఏంటి, ఆ క్వీన్ది క్రౌన్ ఏంటి, అసలు చాలా చాలా బాగా అనిపించింది అనమాట. సో అట్లా నా బర్త్డే అయితే సెలబ్రేట్ చేశాడు. ఇది మంచిగా వ్లాగ్ షూట్ చేసుకోవాలనుకున్నాను, బట్ నాకు తెలియదు అసలు ఇలాంటివి జరుగుతుందని. సో వాళ్ళు సరిగ్గా తీయలేదు, అట్లా అట్లా తీశారు. నిలువుగా తీసిన ముక్కలనే యాడ్ చేసి మీతో అయితే షేర్ చేసుకున్నాను అనమాట. నెక్స్ట్ డేకి అందరం కలిసి ఇదిగోండి గుడికి అయితే వెళ్ళాం. పిల్లలు ఇద్దరు గారు, నేను, కదీరు, మా వారు, మేము ముగ్గురం కలిసి గుడికైతే వెళ్ళామన్నమాట. సో వెళ్ళడంతోనే ఇదిగోండి కావాల్సిన కొబ్బరికాయలు, పాల ప్యాకెట్లు ఇట్లా అన్నీ తీసుకున్నాము. మేము ఎప్పుడు రెగ్యులర్గా వచ్చే నాగేంద్ర స్వామి గుడికి అయితే వచ్చేసామన్నమాట. ఇక్కడ గుడి చుట్టూ మూడు ప్రదక్షిణాలు చేసిన తర్వాత ఇంకా కొబ్బరికాయ కొట్టేసి దీపం ముట్టించేసి అగరబత్తీలు పెట్టేసి వచ్చేసామన్నమాట. కొబ్బరికాయలు కొట్టేసి ఇంకా చాలా పీస్ఫుల్గా, హడావిడి లేకుండా సింపుల్గా చాలా గ్రాండ్గా జరిగింది సార్ బర్త్డే అయితే. కాకపోతే ఎప్పట్లా కాకుండా వీడియోస్ అవి షూట్ చేసుకోవడానికి అవ్వలేదన్నమాట. సింపుల్గా నిలువుగా తీసిన ముక్కలే జస్ట్ యాడ్ చేసేసి మీతో అయితే షేర్ చేసుకుంటున్నాను. ఇది కూడా ఎప్పటికీ గుర్తుంటుంది అని చెప్పేసి. ఈ బిజినెస్ వల్ల నిజంగా చెప్తున్నాను, అసలు ఫ్యామిలీ టైం కానివ్వండి, హెల్త్ మీద కాన్షియస్ కానివ్వండి, అంతా పోయింది. ఇప్పుడు కొంచెం సీజన్ కదండి, అందుకే అంత కష్టపడుతున్నాం అంతే. మళ్ళీ ఈ సంక్రాంతి అయిపోయిందంటే అంత ఉండదన్నమాట. సో ఉన్నప్పుడే కొంచెం అంటారు కదా, దీపం ఉన్నప్పుడే ఇల్లు చక్కబెట్టుకోవాలని. సో ఆ ఇదిలో కొంచెం సీజన్ కదా, మంచిగా అవుతుంది కదా బిజినెస్ అని దాని మీద ఎక్కువ కాన్సన్ట్రేట్ చేయడం వల్ల వీడియోస్ అనేవి షూట్ చేయలేకపోతున్నాము. బట్ కొన్ని చేంజెస్ అయితే తీసుకొస్తున్నాము. అందరికీ లాగానే టూ థౌజండ్ ట్వంటీ సిక్స్కి మేము చేసుకోవాలనుకుంటున్న మార్పులు అనమాట. అవి ముందు ముందు మీరే చూస్తారు. చెప్పను, చెప్తే జరగట్లేదు, అవ్వట్లేదు నాతో, అందుకనే అవైతే ఏం షేర్ చేసుకోవట్లేదు. సో నా బర్త్డేకి విష్ చేసిన ప్రతి ఒక్కరికి కూడా thank you, thank you so much అండి. ఆ రోజైతే చాలా పీస్ఫుల్గా జరిగింది. అండ్ లైవ్లో one day before midnight cake cut చేశాను. అలాగే బర్త్డే రోజు మధ్యాహ్నం కూడా కేక్ కట్ చేశాను. చాలామంది విష్ చేశారు, భలే హ్యాపీగా అనిపించింది. సో మీతోనే, మీరే ఇంకా నాకు అన్నీ, అందుకే మీతో షేర్ చేసుకున్నాను అనమాట. నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి ఇంకా అంట్లండి. ఇంకా ఇది పెద్ద టాస్క్ అనమాట నాకు, ఇది తీరని పని అందరికీ అలాగే. సో ఎందుకో ఈ చిన్న ముక్క షూట్ చేస్తే తీసాను అనమాట. నెక్స్ట్ ఇది సండే రోజుది. ఆ రోజు పలావు చికెన్ చేసుకున్నాము. సో ఆ ముక్కలు కూడా అలా ఉంటే అట్లా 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 అక్కడ ముక్క అక్కడ ముక్క తీస్తున్నానండి. అవైతే ఇంకా యాడ్ చేసి మీతో అయితే షేర్ చేసుకున్నాను. ఇదండి ఇవాళ వ్లాగ్. ఎలా అనిపించింది ఏంటనేది ఖచ్చితంగా కామెంట్ చేయండి. రేపటి నుంచి రెగ్యులర్గా వ్లాగ్స్ పోస్ట్ చేయడానికి ట్రై చేస్తాను. సో వస్తాయి కూడా మోస్ట్లీ, గట్టిగా చెప్పను ఎందుకంటే అవ్వట్లేదు కాబట్టి. నన్ను ఆదరిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు మరి. Bye bye, thank you so much అండి ఎండ్ వరకు చూసినందుకు. బాయ్.